మన సద్గురువు సాయిబాబా సర్వజ్ఞుడు, సర్వవ్యాపి, నిత్య కరుణామయుడు. బాబా తన భక్తుల్ని ఎల్లప్పుడూ కాపాడతారు. అడుగడుగునా తన ఆశీర్వాదాన్ని అందిస్తూ ఉంటారు. బాబాను చాలామంది భక్తులు తన ఆప్తుడిలాగా, తమ కుటుంబంలోని తల్లిగా, తండ్రిగా భావిస్తారు. తమ మనసులోని ప్రతి విషయాన్ని బాబాతో చెప్పుకుంటారు. వారి ఆశీర్వాదాన్ని పొందుతూ ఉంటారు. ఇలా చేయటం అనేది బాబా ఎక్కడికి వెళ్ళలేదు, మనలోనే ఉన్నారు, మనల్ని వింటున్నారు అనే నమ్మకాన్ని భక్తులలో పెంపొందిస్తుంది. అంతేకాకుండా భక్తులు పిలిస్తే బాబా వాళ్ళని నిరుత్సాహపరచరు. ఏదో ఒక రూపంలో వారి వద్దకు వస్తారు, వారిని ఆశీర్వదిస్తారు. బాబా వారి అలాంటి అద్భుత ఉనికిని, ఆశీర్వాదాన్ని నిత్యం పొందుతున్నటువంటి ఒక భక్తురాలు బెంగళూరుకి చెందిన శ్రీమతి వెంకటలక్ష్మి గారు. ఈ ఎపిసోడ్లో రెండు సందర్భాలలో వెంకటలక్ష్మి గారు బాబాను మనస్ఫూర్తిగా పిలిస్తే వాళ్ళ ఇంటికి ఎలా వచ్చారో అని తెలియజేసే వారి అనుభవాలను తెలుసుకుందాం. ఓం సాయిరాం. షిరిడి సాయిబాబా సత్సంగ్కి స్వాగతం. వెంకటలక్ష్మి గారికి బాబాపై ప్రగాఢమైన నమ్మకం. ఆవిడ ప్రతి విషయం బాబాకు చెప్పుకుంటారు. తన సంతోషాన్ని, దుఃఖాన్ని బాబాకు తెలియజేసుకుంటారు. వారి ఆశీర్వాదాన్ని అడుగడుగునా అనుభవం చేస్తూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఏ శుభకార్యమైనా ఇంట్లో నెలకొని ఉన్న బాబాకు బొట్టు పెట్టి అత్యంత భక్తితో చేతులు జోడించి బాబా తప్పక వస్తారనే నమ్మకంతో బాబాను ఆ ఫంక్షన్లకి రమ్మని ఆహ్వానిస్తారు. తమని దీవించమని అర్థిస్తారు. ఇలా బాబాను మొట్టమొదటిసారిగా ఆహ్వానించిన తర్వాతే ఆవిడ మిగతా బంధువుల్ని, స్నేహితుల్ని పిలుస్తారు. వెంకటలక్ష్మి గారికి ఇద్దరమ్మాయిలు. వీరి ఇద్దరు అమ్మాయిల ఓణీల ఫంక్షన్లకి రెండుసార్లు వెంకటలక్ష్మి గారు అలానే బాబాను మొట్టమొదటగా ఆహ్వానిస్తారు. వారి అద్భుత ఉనికిని అనుభవం చేస్తారు. వారి ఆశీర్వాదం పొందుతారు. ఈ విషయాన్ని ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఒకసారి వారి పెద్దమ్మాయి మనీషా ఓణీల ఫంక్షన్కి ఒక రోజు ముందు ఆవిడ ఇల్లు శుభ్రం చేసుకుంటూ ఫ్యాన్లు తుడుచుకుంటుండగా కాలింగ్ బెల్ మోగుతుంది. ఆవిడ తలుపు తెరిచి చూస్తే పోస్ట్ మ్యాన్ నిలబడి ఉంటాడు. వీరికి పార్సిల్ వచ్చిందని చెప్పి ఒక పుస్తకాన్ని వెంకటలక్ష్మి గారికి ఇస్తాడు. ఏం పుస్తకమా ఏమిటా అని ఆవిడ చూస్తారు. ఆ పుస్తకం మీద ఉద్యోగ విజయాలు అని రాసి ఉంటుంది. నేను ఎప్పుడూ ఇలాంటి పుస్తకానికి ఆర్డర్ ఇవ్వలేదు, తనది కాదని తెలుసుకొని పోస్ట్ మ్యాన్తో అదే మాట అంటారు. కానీ పోస్ట్ మ్యాన్ ఆవిడతో అంటాడు, మేడం ఈ అడ్రస్లో మీ పేరు మీ అడ్రస్సే రాసింది, అది మీదే అని చెప్పి చేతిలో పెట్టి వెళ్ళిపోతాడు. వెంకటలక్ష్మి గారు ఆసక్తితో ఆ పుస్తకాన్ని అటు ఇటు తిప్పి చూస్తారు. వెనుకకు తిప్పి చూస్తే కవర్ మీద సాయిబాబా ఒక రాయి మీద కూర్చొని ఆశీర్వదిస్తున్న ఫోటో కనిపిస్తుంది. వెంకటలక్ష్మి గారు ఆనంద ఆశ్చర్యాలకు గురవుతారు.
బాబా తన అభ్యర్థనను మన్నించి ఆవిడ కోరుకున్నట్లుగా ఆ ఫంక్షన్కి అందరికంటే ముందు వచ్చి ఇలా తన ఉనికిని ఆశీర్వాదాన్ని అందించారని తెలుసుకుంటారు. అశ్రుధారలు కారుతూ ఉంటాయి. బాబాకు దండం పెట్టుకుంటూ తన కృతజ్ఞతను తెలియజేసుకుంటారు. కొంత సమయం తర్వాత వెంకటలక్ష్మి గారు ప్రశాంతంగా కూర్చొని ఇంకొకసారి ఆలోచిస్తారు. ఆవిడకు దృఢంగా తెలుసు అలాంటి పుస్తకాన్ని ఆవిడ ఎప్పుడూ తెప్పించలేదని, అదీను ఉద్యోగాలకు సంబంధించిన పుస్తకంపై బాబా ఫోటో ఉండటం ఏమిటా అని అనుకుంటూ ఉంటారు. ఇంకొక ఆశ్చర్యగొలిపే విషయం ఏంటంటే అలా ఆ ఉద్యోగ విజయాలు అనే పుస్తకం ఆ ఒక్కసారే వీరి వద్దకు వచ్చింది. ఆ తర్వాత నెల నుండి రాలేదు. ఇదంతా బాబావారి దివ్యలీల. బాబాపై వెంకటలక్ష్మి గారికి ఉన్న భక్తికి, నమ్మకానికి ఇదొక పెద్ద నిదర్శన. వీరి పెద్దమ్మాయి మనీషా విషయంలో వీరు బాబావారి ఇంకొక మరచిపోలేని అద్భుత ఆశీర్వాదాన్ని పొందుతారు. ఒకసారి వీరు షిరిడి వెళ్ళినప్పుడు ద్వారకామాయిలో నుండి బయటకు వస్తుండగా ఒక పూజారి గారు ద్వారకామాయిలోని బాబా ఫోటోను ఒక బట్టతో తుడుస్తూ ఉంటారు. వీరు పూర్తిగా బయటికి వచ్చేసిన తర్వాత ఆ పూజారి గారు వీరి పెద్దమ్మాయిని పిలిచి, ఇది బాబా ఫోటోను తుడిచిన పవిత్ర వస్త్రం, దీన్ని సురక్షితంగా నీ వద్ద ఉంచు, తీసుకో అని హిందీలో చెప్పి ఇస్తారు. ఇది చూసి వెంకటలక్ష్మి గారు వారి కుటుంబం మొత్తం చాలా ఆనందపడిపోతారు. వారు భావోద్వేగానికి గురవుతారు. కళ్ళ వెంట ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి. బాబా, నీ ఆశీర్వాదాన్ని మాకు అందించావా తండ్రి అని బాబా వారి కృపకు బాబాకు ఎన్నో దండాలు పెట్టుకుంటారు. ఆ పవిత్ర వస్త్రాన్ని బాబా వారి దైవిక బహుమతిగా భావించి చాలా జాగ్రత్తగా భద్రపరుస్తారు. తర్వాతి కాలంలో వీరి పెద్దమ్మాయి మనీషాకు పెళ్ళైన తర్వాత ఆ పవిత్ర వస్త్రాన్ని తనతో పాటుగా అమెరికా తీసుకువెళ్తుంది. ఇప్పటికీ ఈ పవిత్ర వస్త్రాన్ని, బాబావారి ఆశీర్వాదాన్ని తన దగ్గర భద్రంగా ఉంచుకుంటున్నారు మనీషా. ఇక వీరి రెండవ అమ్మాయి ఓణీల ఫంక్షన్లో కూడా వీరికి ఆశ్చర్యగొల్పే విధంగా వెంకటలక్ష్మి గారు ఆహ్వానిస్తే బాబా వస్తారు. వారి దివ్య ఉనికిని, బాబా ఆశీర్వాదాన్ని మరొక్కసారి కూడా పొందుతారు. ఈ ఫంక్షన్ కూడా వెంకటలక్ష్మి గారు అందరికంటే ముందు వచ్చి తమని ఆశీర్వదించమని బాబాను ఆహ్వానిస్తారు. ఈసారి కూడా బాబా ఏదో ఒక రూపంలో తమ ఇంటికి వస్తారనే నమ్మకంతో ఆ రోజు రానే వస్తుంది. ఈసారి బాబా ముందు రోజు ఆ రోజు కానీ అప్పటిదాకా వచ్చిన సూచనలేవి కనపడవు వెంకటలక్ష్మి గారికి. ఈవిడ చాలా నిరుత్సాహపడిపోతారు. అయితే వెంకటలక్ష్మి గారు పొద్దున సాయిబాబా గుడికి బాబా దర్శనం చేసుకుందామని వెళ్తారు. వీరు ఇంటికి తిరిగి వచ్చేటప్పటికల్లా మధ్యాహ్నం పన్నెండు గంటల సమయం అవుతుంది. వెంకటలక్ష్మి గారి భర్త గారు ఇంటికి రావడంతో టీవీ పెడతారు. సరిగ్గా ఆ సమయానికి బాబా వారి మధ్యాహ్న ఆరతి వస్తూ ఉంటుంది. వీరు టీవీలో బాబా కనిపించే తీరు చూసి ఆశ్చర్యపోతారు. బాబా రాయి పైన కూర్చొని ఆశీస్సులు అందిస్తూ కనిపిస్తారు. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే ఆ రోజుల్లో టీవీలలో బాబా వారి పూర్తి విగ్రహాన్ని ఎప్పుడూ చూపించేవారు కాదట. కానీ మొట్టమొదటిసారిగా అదే రోజు నుండి బాబా వారి పూర్తి విగ్రహాన్ని చూపించడం మొదలుపెట్టారు అని చెప్తున్నారు వెంకటలక్ష్మి గారు.
ఆ రోజు నుండే అలా జరగటం వాళ్ళని ఆశ్చర్యానికి గురి చేసింది. బాబా వీరింటికి అందరికంటే ముందు వచ్చి వీరికి తన ఉనికిని ఆశీర్వాదాన్ని అందించారని తెలుసుకొని వీరు చాలా ఆనందపడిపోతారు. బాబా, నీవు ఇలా వచ్చి ఆశీర్వాదాన్ని అందించావా తండ్రి అని బాబాకు తమ శతకోటి వందనాలు అర్పించుకుంటారు. బాబా వారి ఆశీర్వాదంతో వీరు రెండు ఫంక్షన్లు చాలా చక్కగా ఏ రకమైన ఆటంకాలు లేకుండా జరుగుతాయి. బాబా వారి ఇలాంటి అపురూప అద్భుత అనుభవాలను పొందిన వెంకటలక్ష్మి గారు అంటారు, బాబా పిలిస్తే పలికే దైవం, వారు ఎప్పుడూ తన భక్తులు నిరాశపరచరు, వారి ప్రార్థనలకు తప్పక స్పందిస్తారు అని. బాబా ఇంతలా ఇలా కూడా తన మహిమను చూపిస్తారా అని వెంకటలక్ష్మి గారు ఆశ్చర్యంతో అంటున్నారు. నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు, అసలు ఉద్యోగ విజయాల పుస్తకం నా పేరు మీద మా అడ్రస్కే రావటం, అసలు మేము సబ్స్క్రైబ్ చెయ్యందే అదీను ఆ ఒక్క నెల ఆ సమయంలో బాబా ఫోటోతో రావటం ఏమిటి, ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ముమ్మాటికి బాబావారి అద్భుత లీల అని అంటున్నారు వెంకటలక్ష్మి గారు. ఇలాంటి ఒక సంఘటన మనం శ్రీ సాయి సచ్చరిత్రలోని నలభయో అధ్యాయంలో చూస్తాం. ఒకసారి బాబా బాంబేలోని హేమంత్ పంత్ గారింటికి హోలీ పండుగకు వస్తానని చెప్పి ఒక ఫోటో రూపంలో వెళ్తారు. ఆ విధంగా బాబా తమ ఇంటికి వచ్చి తమని ఆశీర్వదించడాన్ని వాళ్ళు అనుభవం చేస్తారు. బాబా వారి అద్భుత లీలల ఇలాంటి అనుభవాలు బాబా భౌతికంగా ఉన్నప్పుడే కాకుండా ఇప్పటికీ తన భక్తులకి అందిస్తూనే ఉన్నారు అని తెలియజేస్తున్నాయి. బాబాకు కావాల్సిందల్లా శ్రద్ధ ఇంకా సబూరి. హృదయపూర్వకంగా వారిని అర్థిస్తే, పిలిస్తే బాబా తప్పక వస్తారు. తమ కరుణా కటాక్షాలను మనకి తప్పక అందిస్తారు. బాబా చూపించిన మార్గంలో నడుచుకుంటూ వారిని ఆరాధిద్దాం, వారి ఆశీర్వాదాన్ని ఎల్లవేళలా పొందుదాం. వచ్చే ఎపిసోడ్లో బాబా వారి మరొక అద్భుత ఆశీర్వాద మహిమతో కలుద్దాం. ఓం సాయిరామ్.